ఓం గణేశ శారదా గురుభ్యో నమః. ఇంకా చివరి ఘట్టంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ మనకు ఇక కృష్ణ నిర్యాణం కూడా ఈ ప్రథమ స్కంధంలోనే సంగ్రహంగా వివరించడం జరిగిందండి. బయలుదేరే ముందు ఉత్తర బాధపడుతూ వస్తుంది కృష్ణుడి దగ్గరికి. గ్రహించాడు, మరి వంశాంకురం వీడు అపాండవం అని చెప్పేసి బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడండి. అశ్వత్థామ తక్కువవాడు కాదు వాడు. అప్పుడు ఈయన గర్భస్థ శిశువైనటువంటి ఆ పరీక్షిత్తును అంగుష్ఠమాత్రుడై ఆ గర్భంలో ప్రవేశించి అతన్ని కాపాడేటండి ఆ బ్రహ్మాస్త్రం నుంచి. ఈ చుట్టూ తిరిగి తను కాపాడుతుంటే ఈ శిశువు ఎవరా ఇతనని చెప్పి పరీక్షగా చూడటం వలన పుట్టిన తర్వాత ప్రతివాళ్ళ మొహాలు చూస్తున్నట్టు కృష్ణుడు ఏమైనా కనిపిస్తాడేమోనని. ఆ విధంగా ఉండటం వలన అతనికి అందరూ కూడా అలా పరీక్షగా చూడటం వల్ల అతనికి పరీక్షిత్ మహారాజు అనేటువంటి పేరు అతనికి సార్థకమైందండి. ఆ తర్వాత ఈయన అర్జునుడిని కూడా సాయం తీసుకొని ద్వారకకు వెళ్ళాడు. ద్వారక అంతా కూడా అస్తవ్యస్తంగా ఉంది. ఇక్కడ ఇవన్నీ మునుల యొక్క శాపాలు కదండి. ఆ రెలుగడ్డ ఏదో పెరిగింది, అదే యాదవుల వంశానికి ముసలం అని చెప్పేసేసి ఆ రోకలు నరగదీసి చేస్తే అదంతా రెల్లుగడ్డలాగా వస్తే అవి కట్టుకొని మద్యపాన మత్తులైపోయి వీళ్ళందరూ యాదవులందరూ కూడా ఒకళ్ళనొకళ్ళు కొట్టుకొని మరణించారటండి వాళ్ళందరూ కూడా. ఆ మరణించినటువంటి సందర్భంలోనండి అక్కడ ఏంటనమాట, వాళ్ళందరూ కూడా అలా మరణించినటువంటి సందర్భంలో చూశాడు. ఇంకా బలరాముడి దగ్గరికి వెళ్ళాడు. ఎందుకంటే ఆదిశేషు అవతారం కదా, ఆయనతో చెప్పాడండి, ఓ బలరామ, ఇంక నువ్వు శరీర త్యాగం చేసి నువ్వు వైకుంఠానికి వెళ్ళిపోవాల్సిందని చెప్పాడు. వెంటనే ఆయన సముద్రం వైపు తిరిగి తన యొక్క శరీరాన్ని ఇక్కడ వదిలేసేసి వైకుంఠానికి అంతర్ధానం అయిపోయినాడు బలరాముడు. ఇంక ఈయన కూడా శ్రీకృష్ణుడు కూడా శరీర త్యాగం చేయటానికని చెప్పి ఒక చెట్టు కొమ్మ మీద పడుకొని ఉంటే ఆ కాలు ఊపుతుంటే ఆ బొటన వేలు అదేదో చిలక అనుకొని ఒక బోయవాడు కొట్టాడు. దాంతో అతను కూడా శరీర త్యాగం చేయటం జరిగిందండి. ఈ లోపుగా ఈ కబుర్లన్నీ అందుకొని వసుదేవుడు వచ్చాడండి, దేవకి వచ్చారు, అందరూ కూడా బాధపడ్డారు. తన శరీర త్యాగం చేసే ముందే ఆయన అర్జునుడు కొంతమంది ఆడవాళ్ళందరినీ తీసుకెళ్ళి జాగ్రత్తగా నువ్వు వేరే చోటుకి తీసుకెళ్లాల్సిందని పురమాయించాడు. పురమాయిస్తే ఇక్కడ విచిత్రం చూడండి, అర్జునుడు బయలుదేరుతుంటే ఏంటంటే ఆ శక్తిహీనుడు కృష్ణుడు ఎప్పుడైతే నిర్యాణం చేద్దాడో అర్జునుడు శక్తిహీనుడు అయిపోయినట్టండి. అతను అంటాడు, ధర్మరాజు దగ్గరికి వచ్చి చెప్పేటప్పుడు అంటున్నాడు, ఆ తేరే ఆ రధికుండు ఆహాయములే ఆ శస్త్రాస్త్రములే, ఏమండి ఆ శతవ్రాత బస్ వన్యుల తొల్లి చంపాను, తుది వ్యర్థంబులైపోయే. ఒకప్పుడు ఆ శస్త్రాస్త్రాలతోనే శత్రువులందరినీ కూడా నేను సంహరించాను. ఇప్పుడు ఈ స్త్రీలందరినీ తీసుకొని వస్తుంటే ఆ యొక్క అడవి వాళ్ళు కిరాతకులందరూ కూడా పడి ఆడవాళ్ళని లాక్కోబోతుంటే ఒక్క బాణంతో కూడా నిర్వీర్యుడు అయిపోయినట్టండి. పక్కన కృష్ణుడు లేకపోవటం వల్ల ఏమీ చేయలేకపోయినాడు అర్జునుడు. ఆ అటువంటి దుఃఖంలో కూడినటువంటి ఆ అర్జునుడు తిరిగి వచ్చాడండి. తిరిగి వచ్చేటప్పటికి ఇక్కడ ఎలా ఉందంటే ఇక్కడ అన్నీ కూడానేమో దుశ్శకునాలు కలుగుతున్నాయండి. ఎలా కదులుతున్నాయంటే అవి కూడా చూడండి, వర్ణిస్తానండి పోతన ప్రథమ స్కంధంలోనే. దూడలు కుడువవు సన్నులు, దూడలేమో పాలు దాటలేదు, ఆవులేమో దూడలకి పాలు ఇవ్వటం లేదండి. కదలడు వేల్పుల రూపులు, ఫోటోలు అవి పెడితే ఆ ఫోటోల్లో ఉన్న దేవతలేమో అటు ఇటు కదులుతున్నారటండి. ఇవన్నీ దుశ్శకునాలు అనమాట అండి. తర్వాతనేమో ఏమండి ప్రతిమలు అటు ఇటు కదులుతున్నాయిటండి. కాకంబులు వాపోయేడు, కాకులు విపరీతంగా కాకులు గుడ్లగూబలు మొదలైనవన్నీ కూడా అరుస్తున్నాయిటండి. ఇటువంటి తోకచుక్కలు రాలుతున్నాయి. ఇటువంటి మహా ఉత్పాతం చూసేటప్పటికీ ఈ ధర్మరాజుకు అనుమానం వచ్చింది, ఏంటి ఏమై ఉంటుందా అని భయపడ్డాండి. భయపడేటువంటి సందర్భంలో నెమ్మదిగా అక్కడి నుంచి అయ్యా ఈ అర్జునుడు వచ్చాడు. వచ్చి ఇంకా ఈ కృష్ణ నిర్యాణాన్ని రెండు పద్యాల్లో చెప్పాడు. ఇక్కడ పోతనంటాడు. మొదట ఏమంటాడంటే, అన్నా మన సారథి, మన సచివుడు, మన నెయ్యము, మన సఖుండు, మన బాంధవుడును, మన విభుడు, గురుడు, దైవము, మనలను విననాడి సనియే మనుజాధి. చిన్న కంద పద్యంలో ఎలా చెప్పాడు, ఎన్ని విశేషణాలోనండి. మన నడిపించాడు అన్నయ్య ఇంతవరకు, మనకు మంత్రి, మనకు బంధువు, వియ్యం మనకు బంధువు, మన స్నేహితుడు, మనకు విభుడు. విభుడు అంటే ఏంటి, రాజ్యాన్ని ఇచ్చినవాడు ఆయనే, మనకు గురువు. అటువంటి ఆయన ఇవాళ మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయినాడు అన్నా. అప్పుడు ఆయన బాధపడ్డాడండి. బాధపడి ఇదంతా కూడా విన్న తర్వాత వెంటనే ఇక చూశాడండి. చూసి ఆలోచించాడు. ఆలోచించి వెంటనే బ్రాహ్మణులు పిలిపించేసండి తన మనవణ్ణి పట్టాభిషేకం చేయడానికి సిద్ధం చేశాటండి. తన మనవణ్ణి పట్టాభిషేకం చేయాలని ఆలోచించినటువంటి వాడే ఆయన వెంటనే పరీక్షిత్ మహారాజుని మంత్రపూతంగా పట్టాభిషేకం చేసి ఆ అన్నదమ్ముల్ని భార్యని పిలిచి, ఇక నేను ఇక్కడ ఉండలేను, ఎందుకని కృష్ణ నిర్యాణమైన వెంటనే కలియుగం ప్రారంభమవుతుంది, అందువలన నేను ఇంకా ఉత్తరాభిముఖుడే వెళ్ళిపోయి శరీర త్యాగం చేస్తానని చెప్పి బయలుదేరుతుంటే వాళ్ళు అన్నట్టు మేము వస్తూ ఉన్నారు. పెడుతుంటే ఈ వివరాలన్నీ మనకు మహాభారతంలో చివరి పర్వం స్వర్గారోహణ పర్వం అని ఉంది, దాంట్లో ఉంది. పెడుతుంటే ఒక్కొక్కడు పడిపోవటం, ముందు ద్రౌపది పడిపోయిందిట, ఈ అన్నట్ట భీముడు అన్నట్ట, అన్నయ్య ద్రౌపది పడిపోతే పడిపోనివరా, మనం ఆగటానికి లేదు రమ్మన్నాడు. తర్వాత భీముడు, అర్జునుడు, నకులు అందరూ పడిపోతున్నట్టండి. వీళ్ళు బయలుదేరేప్పుడు ఈ ఐదుగురితో పాటు ఈ ఐదుగురు ప్లస్ ద్రౌపది ప్లస్ కుక్కపిల్ల ఒకటి వచ్చిందిట. అందరూ పడిపోయిన తర్వాత ఆ కుక్క మాత్రం ధర్మరాజుతో వచ్చిందిటండి. అక్కడికి వాళ్ళందరూ ఒక విమానం వచ్చిందండి స్వర్గలోకంలోంచి, యమధర్మరాజే పంపాడు. అది పంపి ఆయన ఎక్కమన్నారటండి ఆ వచ్చిన వాళ్ళు. అయ్యా యమధర్మరాజు గారు మిమ్మల్ని విమానంలో తీసుకురమ్మన్నారు, అంటే పాపం లేకపోయినా ఒకసారి అది అసలు చూపెడదాం, ఆయన తన అంశతో పుట్టినవాడు కదా. తీసుకెళ్ళేటప్పటికి అది చూశారండి. చూశారటికి ఈ కుక్క పిల్లని కూడా తీసుకొస్తా కానీ ఎక్కనన్నట్టండి. అని అడిగా, అలా ఇలా కుక్కలు అవి స్వర్గానికి రావు, మీరు ఎక్కితే ఎక్కడ అయితే నాకు అక్కర్లేదు, నేను ఏమైనా అడిగానా, నేను విమానం తీసుకొని పోమన్నాడు. అని అడిగి అప్పుడు ఆయన యమధర్మరాజు అక్కడ ప్రత్యక్షమై ఇతని ధర్మాన్ని ప్రశంసించి, ఇతని ఆ కుక్క పిల్లే యమధర్మరాజు ఈయన ప్రశంసించాడని మహాభారత కథ. కాబట్టి ఈ విధంగా ఆ పాండవుల అవతార పరిసమాప్తి అయింది. స్వస్తి.